తల్లిదండ్రులు కూడా ఎంత బాధపడుండ్రు చూడమ్మా. నీకు ఏదైనా బాధ ఉంటే నువ్వు మాట్లాడుకోవాలి. లేదు మీ వాళ్ళు ఒప్పుకుంటలేరంటే నేను మా వాళ్ళతో మాట్లాడి ఆయన మేమందరం వచ్చి మాట్లాడదాం కదా. ఇప్పుడు చూడు, మీరిద్దరు చేసిన చిన్న పొరపాటుకి పెద్దవాళ్ళు ఎంత బాధపడతారు. సరే, అయింది ఏదో అయిపోయింది. అత్తమ్మ, ఇప్పుడు నువ్వు కన్నీళ్ళతోని వాళ్ళను ఇంట్లోకి తీసుకొస్తే వాళ్ళకి మంచి జరగది. ఎంత కాదనుకున్నా ఇప్పుడు ఆమె తన భార్య, అర్థమైందా? నువ్వు అట్లా బాధపడకు. ఆ ఇద్దరిని ఇంట్లోకి తీసుకుపోయి ఆశీర్వదించు. నీ పెద్ద మనసుతో వాళ్ళు ఆశీర్వదిస్తేనే వాళ్ళకి మంచి జరుగుతుంది. నువ్వు కన్నీళ్ళు పెట్టుకోకు, నువ్వు ఊకో, నువ్వు అన్ని కోపానికి తాపానికి పోకు.
కాదు, నా కోసం నా తమ్ముని పెళ్లి ఎంత అంగరంగ వైభవంగా చేస్తా అనుకున్నా.
అందరికి ఉంటది, అందరు తమ్ముళ్ళను అందరు అక్క. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకైతే వాళ్ళకి లేదన్న బిడ్డ పెళ్లి అంగరంగ వైభవంగా చేయాలని వాళ్ళిద్దరికి ఇష్టమైంది. వాళ్ళ ఇష్టాన్ని కాదని మీరే సాధిస్తారు.
మరి బాబు లేడు, ఏం లేదు.
వాడు చెప్తే నన్ను ఒప్పుకుందాం కదా.
నేను అదే అంటున్నా, ఏదైనా ఉంటే చెప్పి చేసుకోవాలి కానీ ఇట్లా చేయొద్దు పాపం.
ఒకవేళ మనం కాదని అన్నా కానీ వాడు వేసుకున్నా ఏమనపోదు. మనకు ఒక్క ముచ్చట కూడా చెప్ప ముందుకు ఇట్లా వేసుకుంటే ఎంత బాధ అనిపిస్తుంది.
అవునా, ఆయనే చెప్పినా.
అక్కడ అమ్మాయి పరిస్థితి వేరే ఉంది. ఆమె.